పశువుల కొవ్వుతో నూనె తయారీ అదుపులోకి తీసుకున్న పోలీసులు జోగులాంబ గద్వాల జిల్లా ఐజపట్టణంలో పశువుల కొవ్వు నుండి నగలి నూనె తయారుచేస్తూ స్థానికంగానే కాకుండా పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రంలోని రైచూర్ పట్టణానికి ఆంధ్రప్రదేశ్లోని కర్నూల్కు డబ్బాలలో ప్యాక్ చేసి తరలిస్తున్న ముఠాగుట్టు చేసిన పోలీసులు ఐజ పట్టణంలోని ఒక పశువుల కొట్టం పట్టణ పోలీసులు దాడి చేసి కొంతమంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు తెలిపారు అది లేదు ఎవరిది కాదు అజ్జి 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 నువ్వు ఏడే ఏం చూస్తున్నావు కాదు అలా చిన్న కాదు నువ్వు ఏడే స్పెషన్ చూస్తున్నావు ఏం చేసే తెలుస్తున్నా మళ్ళీ అందుకు అందుకే చాలా బ్యాట్ చేయాలి దానం కూడా